అందరికీ హరే రామ హరే కృష్ణ. ఇక్కడ చూడండి, ముడి సరుకులు కాస్ట్తో కూడా చూపించేస్తున్నాను. మన ఇంట్లో హెల్తీ లైఫ్ స్టైల్ మొదలయ్యేది బయట కాదండి, మన కిచెన్లో నుంచే. ఎక్కువ టైం గడిపేది కూడా మనందరం ఈ కిచెన్లోనే. మన ఫ్యామిలీ ఏం తింటున్నారు, ఏ ముడి సరుకులు వాడుతున్నారు, అవి ఎలా ఎంచుకోవాలి అనేది మనమే తెలుసుకోవాలి. హెల్తీ ఫుడ్ తినాలంటే పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం అస్సలు లేదండి. ఒక్కసారి మంచి ముడి సరుకులు ఎంచుకున్నాము అంటే, అవగాహన వాటి మీద పెంచుకుంటే మన కిచెను మన ఫ్యామిలీకి హెల్తీ గిఫ్ట్ ఇచ్చినట్టే. పప్పులు, పిండి, నూనెలు, మసాలాలు ఏది ఎలా ఉండాలి, ఏది తీసుకోకూడదు, ఎక్కువ రోజులు ఏవి నిల్వ ఉంటాయి, ఇలా చిన్న చిన్న విషయాలే మన ఫ్యామిలీ యొక్క ఆరోగ్య విషయాన్ని మార్చేస్తాయి. అందుకే అమ్మాయిలు కానీ మహిళలు కానీ కిచెన్లో మన ఈ చిన్న చిన్న విషయాలు అవగాహన చేసుకొని ఎంచుకున్నాము అంటే మన కిచెన్లోనే మంచి హెల్దీ లైఫ్ స్టైల్ మొదలవుతుంది. మన ఆరోగ్యం కూడా మన చేతుల్లోనేనండి. అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మనం బయట తినే ఫుడ్స్కి రెస్టారెంట్లో, హోటల్లో ఎంతెంత ఖర్చు చేస్తామో మీ అందరికీ అవగాహన ఉంది. సో ముడి సరుకులు మన ఇంట్లోనే పెట్టు.